మన తెలుగువారికి మాత్రమే సొంతమైన మధురమైన వంటకం నేతి బొబ్బట్లు. వీటిని తయారు చేయడం కొంచెం కష్టమే, కానీ కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మీరు మొదటిసారి చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక కప్పుని కొలతగా పెట్టుకోండి. అదే కప్పుతో అన్ని రకాలు వేసుకున్నట్టయితే మనకు బొబ్బట్లు చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు కందిపప్పును నీట్గా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచండి. అదే కప్పుతో ఒక కప్పు మైదా, మరో కప్పు గోధుమ పిండిని తీసుకొని కొంచెం ఉప్పు, పసుపు, సరిపడా నీళ్ళని, కొద్దిగా నూనె వేసి బాగా మెత్తగా కలిపి ఉంచండి. ఇలా తడిపి ఉంచిన ఈ పిండిని కనీసం అరగంట పాటు నానబెట్టుకుంటే బొబ్బట్లు మృదువుగా ఉంటాయి. బొబ్బట్ల తయారీకి మంచి ఎర్రగా ఉండేటటువంటి బెల్లాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పు మోతాదులో బెల్లాన్ని తీసుకోవాలి. నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని కొంచెం పసుపు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. బొబ్బట్లకి మంచి మధురమైన రుచినిచ్చేవి ఈ మూడు ముఖ్యమైన పదార్థాలు: శొంఠి, సోంపు, జీలకర్ర. శొంఠిని కొంచెం ఈ విధంగా దంచుకున్న తర్వాత మిక్సీ జార్లో ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని మెత్తని పొడిలాగా చేసి తీసుకోవాలి. కందిపప్పుని ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత అందులో ఉండేటటువంటి వాటర్ని పూర్తిగా వంపేసి బెల్లాన్ని కూడా అందులోనే వేసి బాగా కలపాలి. ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇలాచి పౌడర్ని కూడా రెండు స్పూన్ల మోతాదులో వేసి వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిపోతుంది బెల్లం కరిగిన తర్వాత. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్నటువంటి పూర్ణాన్ని ఈ విధంగా వెడల్పుగా ఉండేటటువంటి ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల మోతాదులో నెయ్యిని వేసి ఈ పూర్ణాన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో మంటని ఉంచి ఈ విధంగా అందులో ఉండేటటువంటి వాటర్ కంటెంట్ పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఈ విధంగా చ పూర్ణాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి చూస్తున్నారు కదా, చాలా మెత్తగా మారిపోయింది. ఈ పిండిని మరోసారి ఈ విధంగా బాగా దంచుకుంటే బొబ్బట్లు మృదువుగా ఉంటాయి. మనం పిండిని ఎంత మృదువుగా కలుపుకుంటే బొబ్బట్లు అంత మృదువుగా వస్తాయి. ఒక బటర్ పేపర్ తీసుకొని లేదంటే ఆయిల్ కవర్కైనా సరే ఈ విధంగా కొద్దిగా నెయ్యిని రాసిన తర్వాత పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకోవాలి. పూర్ణాన్ని మధ్యలో ఉంచి ఈ విధంగా చుట్టూ రౌండ్గా ఈ విధంగా తీసుకోవాలి. మీరు మొదటిసారి చేస్తున్నట్టయితే పిండిని కొంచెం ఎక్కువగా తీసుకొని పూర్ణాన్ని కాస్త తక్కువగా ఉంచి చేయడం అలవాటు చేసుకోండి. అలవాటైన తర్వాత పూర్ణాన్ని ఎక్కువగా ఉంచి మనం బొబ్బట్లని తయారు చేసుకోవచ్చు. బొబ్బట్లకి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది పూర్ణాన్ని గట్టిగా రుబ్బుకోవడమే. పూర్ణం మనకు సరిపడా గట్టిగా ఉన్నట్టయితే బొబ్బట్లని ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. పూర్ణం కొంచెం మెత్తగా ఉన్నా కూడా మనకు బొబ్బట్లు కుదరనే కుదరవు. కాబట్టి ఆ విధంగా క్వాంటిటీని మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా తయారు చేసుకున్నటువంటి బొబ్బట్లని నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు కాల్చుకుంటే మధురాతి మధురమైన నేతి బొబ్బట్లు రెడీ. ఈ బొబ్బట్లలో స్టఫింగ్ కోసం మనం ఇక్కడ కందిపప్పును వాడుకున్నాం కదా, కందిపప్పు ప్లేస్లో శనగపప్పుని కూడా వాడుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి నేతి బొబ్బట్లు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.